హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya kitchen and ideas. ఈరోజు మీకు ఒక డిఫరెంట్ రోటి పచ్చడి చూపిస్తున్నానండి. ఇందులో స్పెషల్ ఏంటంటే ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా పచ్చడి అనమాట. రోటి పచ్చడి చూపిస్తున్నాను. ఇది ఏం పచ్చడి అంటే మనం మామూలుగా అయితే పాలకూర పచ్చడి, చుక్కకూర పచ్చడి ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇది పొన్నగంటి కూర పచ్చడి. పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిదండి, కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇది మన కుండీల్లో కూడా ఎక్కడైనా పెంచుకోవచ్చు. ఒక్కసారి వేసామంటే అది అల్లుకుపోతుంది ఈ ఆకు. ఇలా ఆకు ఆకు కోసుకొని ఈ ముదురు కాడలన్నీ తీసేసుకోవాలి. ఈ ఆకుని చివర్లు తుంచేసుకొని ఈ ముదురు కాడ తీసేసుకోవాలి. ఇలా తీ కోసుకున్న ఆకుని శుభ్రంగా కడిగి ఒక బాండీలోకి వేసుకోవాలి. ఈ ఆకు వేసుకున్న తర్వాత రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం చింతపండు, పులుపు కోసం కొద్దిగా చింతపండు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టి మీడియం మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మన రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని ముందుగా జీలకర్ర, అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. రోలు లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసి దంచుకోవాలి. ఇది దంచుకున్న తర్వాత ముందుగా పచ్చిమిరపకాయ ముక్కల్ని ఏరి రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని సపరేట్గా వేసి దంచుకొని లాస్ట్లో ఆకుకూరను కూడా వేసుకొని దంచుకోవాలన్నమాట. చూడండి, అవి మెదిగిపోయి ఇప్పుడు ఆకుకూర వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటే రుచిగా ఉంటుందన్నమాట పచ్చడి. ఈ పచ్చడి మెదిగిన తర్వాత లాస్ట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ నూరుకొని ఉప్పు మెదిగే వరకు నూరుకొని ఇంకా తీసేసుకోవటమేనండి. రెడీ అయిపోయిందండి పొన్నగంటి కూర రోటి పచ్చడి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీకి కానీ చాలా సూపర్ ఉంటుంది. ఒక ఒక చుక్క ఆయిల్ కూడా వేయలేదండి, మగ్గించుకొని నూరుకోవటమేనమాట. ఇంకా అన్నంలో కలుపుకొని తినేసేయటమేనండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.